జై సోమనాథ్ పార్ట్ 55 తర్వాయి భాగం. రీక్యాప్. సామంతుడు ఆ నర్తకిని అనుసరించాడు. ప్రక్కనున్న ద్వారం నుంచి అతను మిగతా దేవదాసీలు ఉండే చోటికి వచ్చాడు. అంతవరకు కని విని ఎరుగని ఈ వాతావరణంలో పడి ఒక క్షణం పాటు అతని ఉద్వేగం, నిరుత్సాహ భావాలు మాయమయ్యాయి. ఇతరులకు చొరరాని ఆ మహాశక్తి త్రిపుర సుందరి దేవాలయంలోకి మహామాయ అతన్ని పిలిపించింది. ఆ తర్వాత కుండల ఒక చిన్న తలుపు దగ్గర వెళ్ళి గొళ్ళెం కొట్టి చప్పుడు చేసింది. ఎవరిది? నేను కుండలను. దొరికాడా అని ఆగంతకుడు నిద్రమత్తులో అడిగాడు. దొరికాడు. అయితే తీసుకురా. తలుపులు తెరుచుకున్నాయి. కుండల సామంతునితో లోనికి ప్రవేశించింది. అక్కడ ప్రాంగణంలో ముగ్గురు బైరాగులు కూర్చున్నారు. వారి శరీరం మీద తెల్లని బూడిద తప్ప మరేమీ లేదు. ముగ్గురు కన్నులు జ్యోతుల్లా ఉన్నాయి. ఏవో మంత్రాలు గొణుగుతున్నారు. తలుపు తెరిచి బైరాగి గోడ మూలనున్న ఒక దివిటీ తెచ్చి సామంతుని ముందుంచి, ఎవరు నీవు అని అడిగాడు. నేను చౌహానును. మహాశక్తికి భక్తుడివేనా? సోమనాథునికి జగన్మాత యొక్క మహాశక్తికి ఇద్దరికీ భక్తుణ్ణి. ఇతడే నాకు కల్లో కనిపించాడు అన్నది కుండల. నీ గుండెలో ధైర్యం ఉన్నదా అని అడిగాడు రెండో బైరాగి. ఏమి చేయడానికి? సజీవంగా మహాశక్తి దీక్ష పొందడానికి. సామంతుడు నలువైపులా చూచాడు. కుండల అక్కడి నుంచి వెళ్ళి ఏమిటో చేస్తోంది. ఆమె తన వస్త్రాలు విప్పేసినట్లు అతనికి కనిపించింది. దివిటి వెలుగుకు తొలగిపోతున్న చీకట్లోంచి కొన్ని నీడలు బయటకు వెళ్తున్నట్లు అతనికి కనిపించాయి. అవి మనుషుల నీడలే. త్రిపుర సుందరి మందిరంలో స్వీకరించే దీక్షను గురించి తాను మునుపు విన్న విషయాలు తిరిగి సామంతునికి జ్ఞాపకం వచ్చాయి. అయితే ఆ భయంకర పద్ధతులతో తనకు దీక్షలు ఇవ్వబోతున్నారా? పరమేశ్వర, అమీర్ అలా ఈ దేవత మందిరాన్ని విధ్వంసానికి వస్తుంటే తాము పాటన్ నగరానికి పరిగెత్తవలసిందే. ఇక్కడ ఈ బీభత్స దీక్ష పొందటానికి రావటమా?
ఏమిటి చెప్పు, ధైర్యం ఉన్నదా? ధైర్యమా? లేదు, ఆ ధైర్యం లేదు. ఏమిటి అని ముగ్గురు బైరాగులు ఒక్కసారి అరిచి అతన్ని సమీపించారు. ఈ విధులు పూర్తికే నేను దీక్ష తీసుకోను, నేను దానికి తగను. మరెందుకురా ఇక్కడికి వచ్చింది పాపి నీచుడా అంటూ ఒక బైరాగి అతన్ని మెడపట్టుకొని, మహాశక్తికి ఆగ్రహం వస్తే ఏం చేస్తావు అని అన్నాడు. నా అంతట నేను రాలేదు, అదో ఆ కుండలు నన్ను రమ్మన్నది. నేను ఇక్కడ ఉండను, ఇప్పుడే వెళ్తా. వెళ్తావా? ఎక్కడికి వెళ్ళేది? మహామాయ మందిరాన్ని కలుషితం చేసి వెళ్తావా అంటూ ఒక బైరాగి సామంతుని రెక్క పట్టుకున్నాడు. నన్ను వదులు అని బైరాగి పట్టు విడిపించడానికి వ్యర్థ ప్రయత్నం చేశాడు సామంతుడు. ఇంతలో మరో బైరాగి వెనక నుంచి వచ్చి అతని చేతులు ఒడిసి పట్టుకుని వదిలిపెట్టాలా అని విరగబడి నవ్వాడు. వదలండి కుండలా, నన్ను ఎందుకా ఇక్కడికి తెచ్చింది అని ఆక్రోశంతో అరిచాడు సామంతుడు. పాడు వెధవా, నా కల ఇలా పాడవుతుందనుకున్నానా? మహామాయకు నా మీద కనికరం కలిగిందనుకున్నాను, కానీ నీ ఒట్టు చచ్చు వెధవని నాకేం తెలుసు, ఇక చావు అని చీకట్లోంచి కుండలు ఏడుపు గొంతుతో అరిచింది. మహామాయ మందిరాన్ని భ్రష్టం చేసి ఇంతవరకు ఎవరూ ప్రాణాలతో బయటపడలేదు. బైరాగులు సామంతుణ్ణి ఒక స్తంభాన్ని కట్టివేశారు. ఇక పెనుగులాడి కూడా లాభం లేదనుకున్నాడు అతడు. బ్రతకాలనే కోరిక కూడా అతనికి లేదు. అయితే నా కోసం ఎదురు చూడవద్దని గురుదేవులకు కబురు పంపించండి స్వామి అన్నాడు సామంతుడు. బైరాగులు త్రుళ్ళిపడి సర్వజ్ఞులా అంటూ వెనక్కి అడుగు వేశారు. అవును, వారు నా కోసం ఎదురు చూస్తుంటారు. ఒక బైరాగి తీక్షణంగా సామంతుని చూచాడు. అతనికేదో స్ఫురించింది. అట్లాగా, అయితే అలా ఎదురు చూస్తూనే ఉండని అని మహా వికృతంగా అట్టహాసం చేసి నేల మీద అక్కడే పడి ఉన్న ఒక త్రిశూలాన్ని తీసుకుని సామంతుని గొంతుకు గురిపెట్టాడు. సశేషం.